ఓకే ఓకే ఇక జగన్ ఢిల్లీ ధర్నా మనం చూసుకుంటే సక్సెస్ అయిందంటారా?
సక్సెసే కదా. ఇప్పుడు ఎంత కాదన్నా ఒక తొమ్మిది పార్టీల వాళ్ళు వచ్చి సంఘీభావాలు ప్రకటించారు. ఒకటి మాత్రం నేను చెప్పగలను, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక ఇనిషియేషన్ జరిగినప్పుడు, నిన్న మాజీ డిప్యూటీ స్పీకర్ సంబిధరాయ్ గారు మాట్లాడుతూ ఏమన్నారు, తమిళనాడులో కూడా ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు మేమేం చేయలేకపోతున్నాం. సో ఇలాంటిది ఒక వేదిక క్రియేట్ అయినప్పుడు ఇది ఒక ఇండికేషన్ అమ్మా. మీకు ఒకటి గమనిస్తే నిశ్చితంగా ప్రజలకి ఒక ప్రత్యామ్నాయం పట్ల ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే విసిగి వేసారిపోయిన తర్వాత ఇప్పుడు పదేళ్ల యూపీఏ గవర్నమెంట్ చూశారు, పదేళ్ల ఎన్డీఏ గవర్నమెంట్ చూశారు. ఈసారి ఇచ్చిన తీర్పు బట్టి నీకు అర్థం అవ్వాల్సింది ఏంటి, కోయిలేషన్ గవర్నమెంట్కి తెరలేపిన ప్రజలు రేపు పొద్దున కాంగ్రెస్ని లేకపోతే బీజేపీని టాలరేట్ చేస్తారన్నది లేదు. ఒక ఒక ఉదంతంలో వీపీ సింగ్ గారి గవర్నమెంట్ ఎట్లా వచ్చిందో, యునైటెడ్ ఫ్రంట్ ఎట్లా ఏర్పడిందో గమనించగలిగితే ఎట్లాగే ఆల్టర్నేటివ్ ఎమర్జ్ అవడానికి ఒక వేదిక క్రియేట్ అవుతుంది.
Yeah yeah yeah
అంటే ఎవరు అనొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయిపోతారు, ఇది కాదు. ఒక రీజనల్ పార్టీస్ అన్ని ఇప్పుడు ఉదాహరణకి మన సదరన్ స్టేట్స్లో తీసుకుందాం, తమిళనాడు ఒక ఏడీఎంకే డిఎంకే ఎంత కాదన్నా స్ట్రెంగ్గా ఉన్న పార్టీలు. అండ్ కేరళలో అతను కాంగ్రెస్ ఆర్ కమ్యూనిస్ట్ పార్టీలు చాలా స్ట్రెంగ్గా ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలు they they want they can take a call on regional parties. అలాగే మీరు కర్ణాటక తీసుకున్నా సరే ఈవెన్ ఇవాళ కుమారస్వామి ఉండొచ్చు, లేదంటే కాంగ్రెస్ ఉండొచ్చు, లేదంటే ఇంకోళ్ళు ఎవరైనా ఒక రీజనల్ పార్టీతో ఎస్టాబ్లిష్ అవ్వడానికి చాలా వేదికలు క్రియేట్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ చెప్పనే చెప్పక్కర్లేదు, ఓ పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు మూడు రీజనల్ పార్టీలు ఇప్పుడు డామినేటింగ్ పవర్స్లో ఉన్నాయి. సో వీళ్ళు ఎప్పుడైనా సరే ఇండివిజువల్ కెపాసిటీస్ చూపిస్తూ ఆల్రెడీ కర్ణాటక ఒరిస్సా దెబ్బతిని ఉన్నారు, ఎట్లా జరిగిందో వాడికి అర్థం కాకుండా ఒరిస్సా గవర్నమెంట్ ఉంది. సో ఇవాళ వీళ్ళు ఆలోచించుకుంటే పోతున్న మరి పట్నాయక్ గారు రీవ్గా అయితే వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారు చెప్పక్కర్లేదు, నా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఎవరి డామినేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఇవి కనుక ఒకసారి ఏకతాటి మీదకి వచ్చాయనుకోండి, డెసిషన్ ఫ్యాక్టర్సే కదా, if they can make decision ఎలా ఉంటుంది. అంటే ఏంటంటే ఒక ఇనిషియేషన్ అనేది నిన్న జరిగిందని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఓ ముస్లిం లీగ్ పార్టీ రావచ్చు, లేకపోతే ములాయం సింగ్ గారు యాదవ్ గారి పార్టీ, ఇవాళ రేపు ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ గారి అబ్బాయి పార్టీ సమాజ్వాదీ పార్టీ ఎట్లా ప్రాబల్యం సంతరించుకోబోతుందో అందరికీ అర్థమవుతుంది. అయోధ్యలో మొన్న జరిగిన బీజేపీ కూటమి ఇవన్నిట్లోంచి they want change. And ఇంకోటి అక్కడ ప్రస్తావనలో చూడండి, బుల్డోజ్ అన్న దగ్గర బుల్డోజర్ గవర్నమెంట్స్ అనేవి ఎన్డీఏకి సంబంధించిన ప్రభుత్వాల దగ్గర బుల్డోజర్ అన్న దగ్గర ఆంధ్రప్రదేశ్ కూడా నేనేం అతీతం కాదు కదా, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇమీడియట్గా బుల్డోజర్ వేసుకుని వెళ్ళిపోయాడు ఏకంగా.
అవును అవును.
సో ఇవన్నీ ప్రజలకి చతావని తీసుకురావడానికి, గమనించడానికి, ఒక డిబేటబుల్ టాపిక్ నేషనల్ వైడ్గా అడ్రస్ అవ్వడానికి నేను వేదిక క్రియేట్ అయింది. తీసి పడి వచ్చి ఎవరు రాలేదనో, లేకపోతే వచ్చారనో, ఒకడే వచ్చాడనో, ఒకడే సంఘీభావం, కానీ ఒక్కడితో మొదలై ఈ ప్రస్థానం ఎలా ఉంటుందో ప్రపంచం చాలాసార్లు చవి చూసింది.